మే 20న జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నోటీసును vemulawada రాజన్న ఆలయ ఈవోకు మంగళవారం ఏఐటీయూసీ నాయకులు అందించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోకపోగా 44 కార్మిక చట్టాల నుంచి 29 చట్టాలను 4 కోడ్లుగా విభజించి కార్మికుల పొట్టలు కొట్టే విధానానికి పాల్పడుతున్నారని అన్నారు. కార్మికులకు 8 గంటల పని విధానం కల్పించాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, దేవస్థాన కార్మికులను 12 గంటలు పని చేయిస్తున్నారని, అదనపు పనికి అదనపు వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఐడి కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వాలని, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ కార్మిక సంఘం దేవస్థాన కార్మికులు అడ్లూరి కేతవ్వ, బాలయ్య, లక్ష్మి, పద్మ తదితర కార్మికులు పాల్గొన్నారు.
vemulawada దేవస్థానం ఈవో గారికి ఈరోజు 20వ తారీఖు జరిగే దేశవ్యాప్తంగా మే 20వ తారీఖు జరుగుతున్న సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక 44 చట్టాలను ఎత్తివేసి ఇలా కార్మికుల ఒక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్గొంటా ఉంది. ఇలా కనీస వేతనాల చట్టం, కార్మికులకు నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే చట్టాన్ని కూడా తొలగించి ఇలా కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నటువంటి చట్టాలను ఇలా 4 కోట్లుగా కుదించి 44 చట్టాలను తొలగించి ఇలా ఆ 4 కోట్లను వెంటనే రద్దు చేయాలనే విధానంతో అన్ని కార్మిక సంఘాలు కూడా ఇలా పిలుపునివ్వడం జరిగింది. మే 20వ తారీఖు అధిక సంఖ్యలో కార్మికులందరూ కూడా హాజరు కావాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యంలో మెడలు వంచి 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే కేంద్ర బీజేపీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల పరిపాలన కాలంలో ఇలా 44 చట్టాలను 29 కోట్లు చేసి 4 కోట్లుగా కుదించినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం.